హాయ్ ఫ్రెండ్స్, అందరికి మీ అందరికి తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఇదిగోండి మా పూజలు మొత్తం కంప్లీట్ అయిపోయింది. అలాగే నైవేద్యాలు చేశాను. ఇదిగోండి నైవేద్యం కూడా ప్రసాదంగా తీసుకుంటున్నామండి. నేనైతే ఈరోజు పులిహోరను పొంగలి. అక్క ఉంది. చాలా ఇచ్చింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా ప్రసాదాలు అయితే వచ్చేసినాయి అండి. షాప్ అక్క వాళ్ళు ఇచ్చారు పూరీలు, గారెలు, ఇంకా ఇది సేమియా సేమియా.
రైస్ పెట్టు.
నువ్వేం వేసుకున్నా?
నాకేం పెట్టలేదు.
ఏం పెట్టలేదా? బట్ పులిహోర పొంగలి ప్రసాదాలండి. షాప్ అక్క వాళ్ళు కూడా ప్రసాదాలు.
నెయ్యి.
ఇప్పుడైతే మొత్తం పూజ మొత్తం కంప్లీట్ అయిందండి. నైవేద్యాలు కూడా చెల్లించుకున్నాము.
ఏ పండగకైనా ముందు మేమైతే ఇట్నే పొంగలన్నం, పప్పు, నెయ్యి.
ఇంకా
నాన్ వెజ్ అయితే చాలా తక్కువ తెచ్చుకుంటాం పండుగ రోజు, అవునా కదా? ఎందుకంటే
మళ్ళీ ఇంకొకటి ఫ్రెండ్స్, విస్తరాకులో తింటారండి మా వాళ్ళు, ప్లేట్లో తినరు. వాళ్ళకి విస్తరాకులో తింటే మంచిగా అనిపించింది అంట. ప్రతి పండుగ రోజు విస్తరాకుల్లో తింటా ఉంటారండి వీళ్ళు. ఎక్కడి నుంచి అన్నా అనారోగ్యాలు అలాంటివి ఏమి రాకుండా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నానండి. అలాగే మన సబ్స్క్రైబర్లు అందరూ బాగుండాలని ఆ దేవుడికి అయితే మొక్కుకున్నాను ఫ్రెండ్స్.
సంతోషంగా అయితే లాగైతే స్టార్ట్ చేసాం ఇవాళ. సాయికేం కాదు,
సాయి ఏం కావాలమ్మా?
సాయికి అయితే రెండు ఇష్టమే, పులిహోర ఇష్టమే, పొంగలన్నం ఇష్టమే. ఏం తినాలో తెలియట్లేదు, తల అయితే పట్టుకుని కూర్చుంటాడు. ఏం కాదు, పులిహోర పొంగలే.
వాడికి దేవుళ్ళు పెట్టే నైవేద్యాలు పులిహోర, పొంగలి,
అదే ఇప్పుడు రెండు ఇష్టమైనవి వాడికి అర్థం కావట్లేదు పొద్దు నుంచి ఏం తినాలి.
దద్దోజనం.
పులిహోర కూడా బాగుంది, సూపర్. మొత్తం కదా.
ఎంత వేడి చేసినా పన్నీర్ లేదు, కొంచెం పచ్చి వాసన.
అలవాటు అయిందా కొంచెం పచ్చి వాసన కాదు, స్మెల్, పల్లి నూనె వాసన అది. అది కొంచెం నూనె మారింది కదా, ఇప్పుడు నీళ్ళు మారితే టేస్ట్ అటు వస్తాయి. అట్నే ఆ నూనె నుంచి ఈ నూనెకి మారాం కాబట్టి కొద్దిగా అలవాటు పడదాకా స్మెల్ అట్నే.
బాగా వేసింది.
అంతే ఇది పొంగలను పులిహోర కావాలా? పట్టు ఒక పని చేద్దాం మరి. దీంతో కరెక్ట్గా మూడు మూడు గంటలు పెట్టుకుందాం, పోటీ పెట్టుకుందాం. ఎవరు ముందు తింటారో ఎవరు గెలిస్తే వాళ్ళకు డ్రెస్.
నాకు అయిపోతుంది.
ఓకేనా?
నాకు బ్యాగ్ కావాలి, నాకు డ్రెస్.
సరే దా కరెక్ట్ మూడు మూడు గంటలు ఆరికాయి, మూడు మూడు గంటలు మీ ఇద్దరు
నేను పన్ను పీకించుకొని ఉన్నాను, ఇది న్యాయమేనా చెప్పు?
కాదు, నాకేం
సేమ్.
బాగుంది కదా
ఇంకా ఒకటి
చాక్లెట్ కావాలి.
రెండు
డాడీ
ఫ్రెండ్స్, మీరు చెప్పండి. ఈ కావడం ఇంకా బాగా తగ్గలేదు, పోటీ పెడుతున్నారు.
పల్లీలు తినకపోయినా ఏం కాదు, పుట్టి అన్నం తింటే కాదు, పల్లీలతో పని లేదు.
డాడీ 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 ఓ బాటిల్ కట్టుకున్న నాకు చాక్లెట్ కావాలి.
మూడు గంటలు కరెక్ట్గా ఆరికాయి. ఆగు. ఓకే
నాకు చాక్లెట్ ఇదే బ్యాగ్ కావాలి.
మేము కూడా చూస్తుంటే కొంచెం
ఒకటి
ఏమయ్యా, రెండు గంటలు రెండు గంటలు పెట్టయ్యా.
రెండు నేను చెప్పుకోండి మూడు గంటలు మూడు గంటలు ఆగు, టైం కూడా పోవాలి. ఇంకా నేను ఇంకా
కొంచెమే కొంచెమే
పోటీ పోటీ అందరికా మా ఇద్దరికి నాకు చెప్పు ఫస్ట్.
ఆగు మీ ఇద్దరికి ఇందా ఇప్పుడు చెప్పు.
మరి మా అమ్మ నీతో ఏం పని మాకు
అదే పళ్ళు అవుతుంది.
నేను చెప్తాను,
తిన్నా నేను.
నేను చెప్పే ఫస్ట్ నుండి నీ కాడ ఇప్పుడు రెండు బ్యాగులు ఉన్నాయి.
చెప్పు.
ఓడిపోయావు అనుకో, ఆ రెండింటితో అడ్జస్ట్ చేసుకోవాలి.
దొరికింది దొరికింది.
మరి పోటీ అదే, ఓడిపోతే రెండింటితో అడ్జస్ట్ చేసుకోవాలి. కొంచెం క్లాసులు స్టార్ట్ అయినాక కొంచెం పనులు వచ్చినాక అప్పుడు కొనిస్తా. గెలిచావనుకో ఇమీడియట్లీ ఇప్పుడే కొనిస్తా. ఓకేనా?
ఆగు ఆగు, స్టార్ట్ చెప్పాల.
స్టార్ట్ చెప్పలేదు, మీరు రెడీ అవ్వండి. మరి డీల్ ఓకేనా? మళ్ళీ ఓడిపోయినాక ఏంది నేను కావాలని ఓడిపోయా, మమ్మీ గెలిచింది తొందరగా తిందని అన్నావు అనుకో, కొడతా, వృద్ధా కొడతా.
ఓకేనా? యాడ తెచ్చుకో కెమెరా
అట్టట పెట్టా కావాలంటే తూకం లేకపోతే ఇది ప్లేట్ అయినా మార్చుకోవాలి. నీకు అట్ట డౌట్ ఉంటే మూడు మూడు గంటలు ఇద్దరు కంటిన్యూ.
కెమెరా
అయిపోయింది.
అదో మీ ఇద్దరు ఏరుకునే లోపు వాడికి ఒక గంట అయితే వాడు తినేసాడు. ఆ పోటీ పోటీ పెడితే వాడు గెలుస్తాడు.
ఇంకా ఇంకా ఇంకా
మాకు పెట్టు.
అరే నువ్వు పోటీలో గెలిస్తే చిన్నపిల్లడు కాబట్టి సాయికి ఒక గంటి ఏంది ఆగో
వాడి బాడీలోకి వెళ్తే స్కూల్కి వెళ్ళాలి,
చిన్నపిల్లడు కాబట్టి నువ్వు కూడా పోటీలో ఉన్నావు. ఇప్పుడు నువ్వు గెలిచేవనుకో ఏంది
స్కూల్కి వెళ్ళాలి.
గెలిస్తే స్కూల్కి వెళ్ళేది
అంతే అంతే మరి.
చెప్పు. సరే ఆరికా చూడు,
సరే ఎట్ట కట్ట
ఆరు ముద్దలు అయిపోవాలనే. వన్ టూ త్రీ స్టార్ట్ చెప్పలే.
చెప్పండి చెప్పండి చెప్పండి.
One two start go. అయిపోయింది. ఆక ఆక విన్నా బ్యాగ్ రెండు బ్యాగులు ఉన్నాయి. మళ్ళీ బ్యాగ్ కోసం పోరాటం చేస్తుంది ఆక. First time winning అయిపోయింది. పళ్ళు లేకుండా పళ్ళు లేవు, ఏమి లేవు. పండుగ గెలిచాడు మీ అందరికన్నా బడికి వెళ్తే అయింది. ఓడిపోతారు. ఏం చెయ్యి అయిపోయింది. ఆరిక గెలిచింది.
వచ్చేసాడు నేను.
ఇక నాకు డబ్బులు పోతాయి.
ఓ నాయన తిందు నాకు అయిపోయింది.
అయిపోయింది బ్యాగ్ డబ్బులు. ఇంకా
ఇది
ఫస్ట్ టైం ఆరిక కష్టపడి అయితే గెలుచుకుంది బ్యాగ్ కోసం. మమ్మీ నోటిచ్చింది. ఫ్రెండ్స్ హారిక అయితే గెలిచింది. ఉమా కావాలని ఓడిపోయింది. బ్యాగ్ కొనియాలి అమ్మాయి. నాకైతే మళ్ళీ ఇప్పుడు ఒక ఐదు వందలు ఖర్చు తప్పట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ చిన్న తిండి పోటీలు అయితే హారిక అయితే గెలిచింది.
ప్రసాదాలు తిండిపోటీ.
చిన్న ప్రసాదాలు తిండి పోటీ పోటీ ఏం కాదు, సరదాగా ఇలా నలుగురు కూర్చొని చాలా రోజులు అయింది కాబట్టి
ఇప్పుడు ఆ?
అప్పుడే బజార్ కంటండి. మీరే చెప్పండి.
దానికి బజార్ తీసుకోవాలి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇవి తెలుగు వ్లాగ్స్
కొత్త ఛానల్.
కొత్త చంతే.
కొత్త ఛానల్ అయితే వీడియో పోస్ట్ అవుతుందండి. ఓకేనా? బాయ్.
చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ చేసి.